ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు టీడీపీ, బీజేపీతో కలిసి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల బరిలో ఉన్నారు, కూటమిగా పోటీ చేస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారికి సినిమా వర్గాలంతా సపోర్ట్ చేశాయి. మెగా హీరోలు అయినా వెన్నంటే ఉన్నారు. వరుణ్ తేజ్, నాగబాబు, సాయిధరమ్ తేజ్, రామ్ చరణ్ ఆయన కోసం ప్రచారంలో పాల్గొన్నారు. వీరితో పాటు అల్లు అర్జున్ ట్వీట్ ద్వారా సపోర్ట్ చేశారు. దీంతో mega fans, power star fans, Janasena కార్యకర్తలు ఫుల్ హ్యాపీ అయ్యారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేశారు. కట్ చేస్తే మరుసటి రోజే అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేశారు. నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ఆయన నంద్యాలకు వెళ్లి సపోర్ట్ చేస్తూ ప్రమోట్ చేశారు. ఫ్రెండ్ని గెలిపించాలని తెలిపారు. దీనిపై భిన్న వాదన రావడంతో వివాదంగా మారిన విషయం తెలిసిందే. నా మనసుకి నచ్చిన వారికి సపోర్ట్ చేస్తానని తెలిపారు బన్నీ. దీంతో బన్నీని వైసీపీ నాయకులు వాడుకుంటున్నారని చెప్తున్నారు. ఆయన మద్దతు పార్టీకి ఉందని ఫోటోలు వేసుకున్న విషయం తెలిసిందే. కాకపోతే ఈ ఇష్యూ తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అవగా దీని గురించి అందరూ స్పందిస్తూ ఉన్నారు. అయితే తాజాగా నిర్మాత అల్లు అరవింద్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, బన్నీ రాజకీయాల్లో రావాలి కానీ రాజకీయాల గురించి మాట్లాడాలని కానీ ఏ రోజు అనుకోలేదు. కేవలం స్నేహం కోసమే అలా చేశాడు. స్నేహితుడిని గెలిపించండి అన్నాడు, అంతే తప్ప ఇక్కడ పార్టీకి ఏ సంబంధం? తన స్నేహితుడు ఏ పార్టీలో ఉన్నా బన్నీ ఇలానే సపోర్ట్ చేస్తాడు అంటున్నారట అల్లు అరవింద్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.